సరే రండి, కుటుంబం. కుటుంబంలో మనం మాదిరిగా ఉండాలి. కుటుంబంలో మన మాదిరితనం ఉందా? ఒక కాపరిగా నాకు కానీ, విశ్వాసిగా మీకు కానీ. ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారని ఇక్కడ ఊదరగొట్టేసి శానువారం మీ అన్నాను అనుకోండి ఇంట్లో, అప్పుడు మా ఆవిడ ఏమనుకుంటుంది? అయ్య బాబాయ్ స్టేజ్ మీద మా ఆయన ఒకలాగా ఉన్నాడు, ఇంట్లో ఇంకొకలాగా ఉన్నాడు అనుకుంటుంది, అనుకోదా? బిడ్డలారా యేసు ప్రభువు అన్నాను అనుకోండి, ఇక్కడ ఎప్పుడు కూరగాయలు అవి ఇవి పప్పు కందిపప్పు అన్నాను అనుకోండి ఇంట్లో, అక్కడ ఏంటంటే అంత సాత్వికంగా మాట్లాడాడు, కందిపప్పు తెమ్మ పప్పు తేకపోతే నేను ఏమన్నాండి అంటే గుళ్ళోకి నువ్వు ఇంట్లోకి చాలా తేడాగా ఉన్నారండి మీరు, బాగుందా నా సాక్ష్యం? గుళ్ళో నటించేస్తాం మనం, ఇంటికి వెళ్తే జీవించేస్తాం మనం. ఎలాగుంటాయి కుటుంబంలో మన ప్రవర్తన ఎలాగుంటుంది ప్రియులారా? కుటుంబము అనగానే తల్లి తండ్రి పిల్లలు. ఈ కుటుంబంలో తల్లిదండ్రులు హెడ్. తల్లిదండ్రుల ప్రవర్తనని పిల్లలు చూసి నేర్చుకుంటారు. నువ్వేదైతే నీ పిల్లలు అలాగే అవుతారు. అందుకే లోకంలో కూడా ఒక సామెత ఉంది, ఏదది చెప్పండి చెప్పండి అమ్మా. ఆ గేదె ఆవు కానీ ఏదైనా కూడా చేలో మేస్తే దాని పిల్ల దూడ పిల్ల గట్టును మేత్తదా? ఏ ఎందుకు అలాగే చెప్పారు? తల్లిదండ్రులు ఏదైతే చేస్తారో పిల్లలు అదే చూసి నేర్చుకుంటారు. మరి ఏం చేయాలి? పిల్లలు చూసేటట్టు మీరు చేయాలి. ఏది చేసినా వింటున్నారా? పిల్లలు చూడాలనే చేయాలి. మళ్ళీ చెప్తున్నాను నేను. ఒకసారి కుటుంబంలో మన మాదిరితనం ఎలా ఉండాలో బైబిల్ ఎంత చక్కగా చెప్తుందో చూడండి. త్వరగా ముగించేస్తాను. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం డైరెక్ట్ చదవండి. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఐదవ వచనం చదువునాను. యోబుకు పిల్లలు పుట్టారు, వాళ్ళకి చక్కగా కుటుంబం ఉంది. వారు వారి విందు తినాలంటే రోజుకు ఒకరి ఇంట్లో వాళ్ళు భోజనం చేస్తున్నారు, ప్రేమ విందు చేస్తున్నారు. అలాగా ఈ రోజు ఇంట్లో తిన్నారు, ఇంకొక రోజు అలా తింటా తింటా ఉన్నప్పుడు ఏదైనా కూడా మాటే కదా, నోటి మాట ద్వారా కానీ, కంటి చూపు ద్వారా కానీ, తలంపు ఆలోచన ద్వారా కానీ నా పిల్లలు ఏమైనా పాపం చేశారేమోనని ప్రతిరోజు అన్నాడు చూడండి అక్కడ. నిత్యము అన్నాడు చూడండి అక్కడ. అన్నాడా? నిత్యము అన్నాడా? ఆ పదం చెప్పండి నాకు. మాట్లాడేటమ్మా నాకు. నిత్యము అనేది ఉందా లేదా? ఉంది. నిత్యం అంటే ఎప్పుడెప్పుడు? నిత్యం అంటే ఎప్పుడెప్పుడు? ప్రతిరోజు. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడు? పిల్లల కోసం. ఎందుకు చేస్తున్నాడు? పదం చూసారా? ఒకవేళ ఒకవేళ వాళ్ళు చేశారో చేయలేదనే తర్వాత సంగతే. అక్కడ ఇంకో పదం కూడా రాశాడు, ప్రతిరోజు నిత్యము పిల్లల్ని ఏం చేశాడట? పరిశుద్ధపరచి, పవిత్రపరచి అనే పదం ఉందో చూడండి అక్కడ. ఏమంటే ఒక మనిషిని పవిత్రపరిచేది ఏంటి? వాక్యం. అంటే ప్రతిరోజు మొదట ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? అరుణోదయాన్ని కూర్చోబెట్టేస్తున్నాడు. అరుణోదయాన పిల్లల్ని కూర్చోబెట్టేసి ఏం చేస్తున్నాడో తెలుసా? వాక్యం చెప్తున్నాడు. వాక్యమే మనిషిని పవిత్రపరిచేది. పిల్లల్ని వాక్యంతో ప్రక్షాళన చేసి ఆ తదుపరి పిల్లల కోసం ఏం చేస్తున్నాడు? అనునిత్యము ప్రార్థన. గుండె మీద చేసుకొని చెప్పండి, మీ పిల్లలకి ఎప్పుడైనా మీరు వాక్యంతో కౌన్సిలింగ్ ఇచ్చారా? అది అనునిత్యము ఇచ్చారా? అనునిత్యం ఇచ్చారా? చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి. ఇంక నేను లోక సంబంధంగా మాట్లాడను. బండ బూతులు ఇంట్లో ఉంటాయి, ఎదవ సెటైర్లన్నీ ఇంట్లో ఉంటాయి, లేనిపోని అబద్ధాలన్నీ ఇంట్లో ఉంటాయి, లేనిపోని కుండాలన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇవన్నీ ఎవరు నేర్చుకుంటున్నారు? మన పిల్లలు నేర్చుకుంటారు. పిల్లల ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. కుటుంబంలో ఏది మనం మాదిరితనం? అయ్యి బాబు వాళ్ళు అంతే, నేను నోటి మీద పప్పులు వండేస్తారండి బాబాయ్, పేదాలు పేదాలు తగలకుండా మాట్లాడతారండి, వాళ్ళతో మనం ఎవరు మాట్లాడలేమండి, వాళ్ళ నోళ్ళు నోలేట్లేమండి. అంటే ఏంటి? మాటకారితనం. అదే మన మాదిరితనం. బైబిల్ చెప్తుంది, యోబు కుటుంబాన్ని చూడండి, వాక్యంతో కౌన్సిలింగ్ ఇస్తున్నాడు, వాక్యంతో పవిత్రపరుస్తున్నాడు. పైపిచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? నిత్యము పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నాడు అండి, ప్రార్థన చేస్తున్నాడు. తల్లిదండ్రులారా, ముందు మీరు మాదిరితనాన్ని నేర్చుకోండి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం, కుటుంబంలో ఏది మన మాదిరితనం? ద్వితీయోపదేశకాండం ఆరు ఆరు చదవండి ప్రియులారా. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు. మొట్టమొదటగా ఎవరు ఈ వాక్యాన్ని హృదయంలో నింపుకోవాలి? ఇక్కడే ఉంది చూడండి. అదేనండి, ఎవరికి చెప్తున్నాడు ఆ మాట ముందు? పిల్లలకా తల్లిదండ్రులకా? అంటే వాక్యము హృదయములో నింపుకోవాల్సింది ఎవరు మొట్టమొదటిగా? నేర్పించాల్సిన తల్లిదండ్రులు. మీ హృదయాలలో వాక్యం ఉందా? ఆ వాక్యంతో పిల్లలకు కౌన్సిలింగ్ ఇస్తున్నారా? ఆ వాక్య ప్రకారంగానే బ్రతుకుతున్నారా? మీరు నేర్చుకున్నది మీ పిల్లలకి నేర్పించాలి, మీరు బ్రతుకుతున్నది మీ పిల్లలకి నేర్చుకుని ప్రవర్తించేలా చూపించాలి. అదే ఆ వచ్చిన సారం. అదే ముందు మీరు నేర్చుకోండి, ఆ తర్వాత ఏమన్నాడు? ఆ తర్వాత మీ పిల్లలకి నేర్పించండి. మీ పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు.
ఏమి నేర్పించాం మన పిల్లలకి? ఆలోచించండి ఒకసారి. వాళ్ళలాగా వీళ్ళలాగా ఎవరెవరి గురించో మాట్లాడుకుంటుంటే వాడికి కూడా లేనిపోని చెడ్డ బీజం లోపల నాటుకుంటుంది కదా. ఓహో అయితే ప్రవీణ్ అలాగైతే, ఓహో సువర్రత్న మేడం ఇలాగైతే, వాళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే పిల్లల్లో కూడా, పిల్లల మనసులో కూడా ఏమైపోద్ది? చెడు బీజం నాటుకుపోద్ది. దయచేసి ఎవరి గురించి చెడ్డగా అస్సలు మాట్లాడుకోవద్దు. ఎవరి మీద నేరారోపణ అనేది అస్సలు చేయొద్దు. మనం చూడకుండగా, మన కళ్ళారా మన చెవులారా మనం వినకుండగా, అది నిజమని రుజువు అవ్వకుండగా దయచేసి ఎవరి మీద కుండాలు చెప్పొద్దు, నేరాలు మోపొద్దు. అది మనకి మంచిది కాదు, మన పిల్లలకు కూడా మంచిది కాదు. అసలు అది సాతానుగాడి స్వభావం. ప్రకటనల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవచనం. ప్రకటనల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవచనం. మరియు ఒక గొప్ప స్వరం. ఏంటట స్వరం అమ్మ? వింటిని. ఏంటట? ఎవరి మీదట? ఎవరి ఎదుటట? అంటే కంప్లైంట్ ఎవరికి ఇస్తున్నాడు? దేవుడికి. ఎవరి మీద నేరం మోపుతున్నాడు? సహోదరుల మీద. ఎవరు మోపేవాడు? చాలు కదా. నేరం మోపే స్వభావం ఎవరిది? వితౌట్ కాజెస్, వితౌట్ విట్నెస్, నిష్కారణంగా నేరాలు మోపే. చూసింది లేదు, చేసింది లేదు, విన్నది లేదు, ఆధారం లేదు. నిన్నగాక మొన్న మా రాజనగరం పట్టుకొచ్చారు ఎక్కడో కర్నూలు నుంచి జాన్ బెన్ని లింగాన్ని. అర్థమైందా? ఎందుకు?
ఆధారాలు లేకుండా ఏం మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు ప్రియుల. ఇదే కాదు, ఏది మాట్లాడకూడదు. మన దగ్గర ఆధారం ఉందనుకోండి, ఏమండి, దానికి ఒక పద్ధతి ఉంది. ముందు వ్యక్తిగతంగా నిలబెట్టాలి, ఆ తర్వాత సంఘంలో నిలబెట్టాలి, ఆ తర్వాత వాడిని అన్యుడిగా భావించాలి, ఆ తర్వాత దేవునికే విడిచిపెట్టాలి. ఇది పద్ధతి బైబిల్ ప్రకారంగా. మీ సహోదరుల్లో ఎవడైనా తప్పిదమ్ము చేసిన ఎడల ఏం చేయమన్నాడు? ముందు వ్యక్తిగతంగా వాడిని సరిచేయి. అప్పుడు వినలేదా, ఆ తర్వాత సంఘ పెద్దలకి చెప్పు. అప్పుడు వినలేదా, అయితే టోటల్గా సంఘం మొత్తానికి చెప్పు. అప్పుడు వినలేదా, అయితే వాడిని అన్యుడిగా భావించు. అప్పుడు వినలేదా, అయితే ఇంక దేవుడికి వదిలేసేయి. అది పద్ధతి అంటున్నాడు చూడండి. మీరు సొంతగా ఏం చేయకూడదట, వితౌట్ రీజన్, వితౌట్ విట్నెస్, సాక్ష్యాధారాలు లేకుండా ఎవరు బతి ఎవరి మీద పడితే వాళ్ళ మీద నేరాలు, వాళ్ళు ఎలాగంట, వీళ్ళు ఎలాగంట, ఆవిడ ఎలాగంట, ఈవిడ ఎలాగంట అంటా అంట ఎందుకు పెంటలాగా? ఆ పెంట పామేసుకోవటం ఎందుకు అనవసరంగా? అందుకంటున్నాడు దేవుడు. ఏమన్నాడు తెలుసా? ఆ నేరాలు మోపే స్వభావం ఎవరిదట? అపవాదిని. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, కుటుంబంలో ఏమన్నాడు? మీరు మాదిరితనాన్ని చూపించాలి. నిజంగానండి నేను అంటాను, ఇక్కడ ఒక స్టేట్మెంట్ చేస్తున్నాను, రాసుకోండి కావాలంటే. మాదిరితనం అనేది వాక్యం కంటే గొప్పది. మళ్ళీ చెప్తున్నాను, మాదిరితనం మనిషిని మార్చే వాక్యం కంటే గొప్పదే. The best example చెప్పను నేను మీకు. సిలువలో దొంగలు ఉన్నారు, మధ్యలో యేసుప్రభు ఉన్నాడు. దొంగ మారాడంటే, దొంగ మారాడా? మారాడు. ఇప్పుడు యేసుప్రభు అక్కడి నుంచి ఏమైనా ప్రసంగం చేశాడా? ఏమైనా బోధ చేశాడా? ఏమండి? ఏమి లేదు. మాదిరి చూపించాడు. యేసుప్రభు ఏం చేశాడు? అన్నీ విన్నాడు. ఏమిన్నాడు? అంత పొడుస్తున్నా కూడా, పొడిచి చంపేస్తున్నా కూడా, తండ్రి మీరేం ఎన్ని వింటలేదో దొంగోడు అయ్యో బాబు ఇదేంటండి, పొడి చేస్తున్నా కూడా వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని. ఇప్పుడు ప్రవీణ్ గారి భార్య కూడా ఏముంది, సరే వాళ్ళు ఎవరైనా కూడా దేవుని పర్మిషన్ లేకుండా చంపబడాలన్నా కూడా దేవుని సెలవు ఉండాలి. మేము వారిని ఏం చేస్తున్నాం? బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మేము కొంచెం బైబిల్ పక్కన పెడితే, షర్ట్ తీసి పక్కన పెడితే, ప్యాంట్ తీసి పక్కన పెడితే సింహాలం అయిపోతాం. యేసు ప్రభు అంతటి వాడు క్షమించాడు. అలా చంపబడ్డం దైవ చిత్తం అయితే ఎవరు ఆపుతారు చెప్పండి? ఇప్పుడు నేనున్నానండి, నేను చంపబడ్డం దైవ చిత్తం అయితే, దేవుని చిత్తమే అయితే మనిషి అన్నవాడు ఆపగలడా? ఆపలేడు కదా. పొడిపించుకున్న ఆయనే క్షమించమని అడుగుతుంటే ఇదేంటండి ఇంతలా పొడుస్తున్నా క్షమించమంటున్నాడు, ఇంతలా చీరేస్తున్నా క్షమించమంటున్నాడు, ముళ్ళ కిరీటం పెట్టి నొక్కేస్తున్నా క్షమించమంటున్నాడు, డొక్కల బల్లెం పొడుస్తున్నా క్షమించమంటున్నాడు. ఏం చూపించాడు? ప్రసంగాలు లేవు, మాదిరి. కరుడు కట్టిన దొంగ సైతం ఏమైపోయాడు? మారిపోయాడు. మాదిరి వాక్యం కంటే గొప్పదే. అందుకన్నాడు చూడండి బైబిల్లో, పేతురు రాసిన పత్రిక, అందరు బైబిల్లో ఓపెన్ చేద్దాం, ముగింపుకు వచ్చేసాను నేను. పేతురు రాసిన పత్రిక తీశారమ్మా, మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే, వాక్యమునకు అవిధేయులైతే అంటే వాక్యం ఎంత బోధించినా కూడా మారకపోతే, వింటున్నారా? బాగా వినాలి పాయింట్ మీరు. ప్రసంగాల ద్వారా కూడా మారకపోతే, వాక్యం ద్వారా కూడా మారకపోతే, భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి ఎలాంటి వాడినైనా సరే రాబట్టొచ్చు అన్నాడు చూడండి. చాలండి, మీ ప్రవర్తనతో, నీ మాదిరితనంతో ఎలాంటి వాడినైనా ఏం చేయొచ్చు అన్నాడు? రాబట్టొచ్చు ప్రభు పాదాల దగ్గరికి. అంటే ఇప్పుడు దేనికంటే ఏది గొప్పది? ప్రవర్తన గొప్పదా, ప్రసంగం గొప్పదా? ఎంత గొప్పదండి అది మన మాదిరితనం. మాదిరితనంతో మార్చుకోవాలి ప్రియులారా. మన మాదిరితనం మన పిల్లలకి పాఠాన్ని నేర్పేదై ఉండాలి.